Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
Mythili.
ఆ రోజు వదిలేసి వచ్చింది హీరోని హీరోయిన్. ఆ తర్వాత హీరోయిన్ వాళ్ళ అమ్మ నాన్నతో కలిసి హైదరాబాద్కి వచ్చి సెటిల్ అయింది. హీరో కూడా ఆమె వెనకాలే వచ్చి ఎంతో బతిమాలాడు. కానీ హీరోయిన్ అతన్ని క్షమించనే లేదు. ఆ బాధలో హీరో మందు కొట్టడం మొదలెట్టాడు. పాపం తాగి తాగి దేవదాస్లా తయారయ్యాడు.
ఏయ్ రామ్, మైథిలిని నువ్వు మర్చిపోవడానికి ఫస్ట్ క్లాస్ ఆయన ఒక ఐడియా వేసి పట్టాను.
என்னது?
పండారడంగా మర్చిపోయాను.
సారీ రామ్, మీరిద్దరు విడిపోవడానికి నేనే కారణం. ప్రాయశ్చితం ఒక ఐడియా చెప్పనా? మైథిలికి డైవర్స్ ఇచ్చేసి ఇంకో పెళ్లి చేసుకో.
నేను ఒకటి చెప్పనా, చాలా కష్టం రా.
ఏ ఎందుకని? ఏ ఏ ఏ, ఏ, ఏ?
ఎవడరా వీడు? నేను ఒకటి చెప్తే వీడు పది అడుగుతున్నాడు.
సరే ఒకేసారి అడుగుతాను. ఏ ఏ ఏ
ఏ, అదొక బిల్టిన్ ఎక్కువమా, నువ్వు చెప్పు.
అంటే ఇప్పుడు నేను మైథిలికి డైవర్స్ ఇచ్చాను అనుకో, మళ్ళీ నేను పెళ్లి చేసుకోవాలి వద్దా? పెళ్లి మండపం చూసుకోవాలి, భోజనాలు ఏర్పాటు చేయాలి, పంతులు గారిని వేరే పిలవాలి.
నేను ఇక్కడే ఉన్నానుగా, వేరే పిలవడం ఎందుకట? వింటూనే ఉన్నానుగా. ఆ.
వాడు మంత్రాలు చెప్పే పంతుల్ని అన్నారా, నువ్వు చెప్పు రామ్.
నాకు సుమారు వచ్చురా, అది తెలుగులోనే వచ్చు. కౌసల్య సుప్రజారామ.
మంత్రాలు కాదురా, అంతకుముందేమో చెప్పావే, ఇన్విటేషన్.
ఏంటి? ఇన్విటేషన్ లో రామ్ వెడ్స్ మైథిలిని కొట్టించాలి. మైథిలినే మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ఎందుకు వృధా ఖర్చు అంటావు?
ఒరే వెధవా, నేను ఇంతసేపు చెప్పుంది మైథిలిని కాదురా, ఇంకొకటి.
ఏ, అర్థం లేకుండా మాట్లాడకురా. మైథిలిని పెళ్లి చేసుకుని ఇంకోతికి డైవర్స్ ఎలా రా ఇవ్వటం?
ఇంత దరిద్రంగా దేవేస్తున్నాడు ఏంటి వీడు?
అయ్యో రామ్,
ఏంటి
నువ్వు డైవర్స్ ఇచ్చేది మైథిలికే కదా.
మరి పెళ్లి ఎవరిని చేసుకోవాలి?
ఇంకొకర్తి.
అదిరా పాయింట్. ఆ ఇంకోటి దేవుడు దేవల్ల మైథిలే కాకూడదా?
రామ్ పోరం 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 కుడిగారా.
మొదలెట్టాడు రా, ఒక్క ముక్క అర్థమై సావు తద్దిన మంత్రాల. ఆరవోడ.
అరవోడా.
అరవోడా.
ఏయ్, అరవడు గరవడు అన్నారు, కొన్నుడు రాస్కల్.
ఏంట్రా కోనేది? అరవడు అంటే తప్పేంటి?
తప్పురా, తప్పు.
ఎందుకు తప్పు? అరవడు అంటే ఏంటి తెలుసా? అర్రవం అర్రవం అంటూ అరుస్తూ ఉంటారా అర్రవాళ్ళు.
అప్పుడియా?
అర్రవోడా.
Thank you, thank you very much for your applause.
అయ్యో వాళ్ళు క్లాప్స్ కొట్టామనుకుంటున్నారా?
కరెక్ట్ రా, అరవడే.
ఏ డే రామ్, కరయരുത്, ఎడవకురా, అഴാതെ ఎడవకు, don't cry.
రాము.
Thanks రా నాయర్.
ఎన్న అయ్యయ్యో, ఐస్లే ఐస్ పెడతా చాలు, ఐస్లే ఐస్ పెట్టు, ఐస్లే ఐస్ పెడతా చాలు.
కారం చేత కళ్ళు తుడిచే.
ఐస్ తో కొడతాడేంట్రా? పెద్ద కాశ్మీర్ లో ఉన్నట్టు ఫీలింగ్.
Ice boys.
ఏ ఐస్ అన్నాడా?
ఈ పార్టీ ఎందుకో తెలుసా? మరుసటి రోజు మన హీరో గారికి పుట్టినరోజు. అందుకే ఈ రోజైనా హీరోయిన్ మనసు మారి హీరోతో కలిసిపోతుందనుకుని వాళ్ళింటికి పైలట్ గారిని తీసుకెళ్లలేదు, మోసుకెళ్లారు. ఆ లెవెల్లో మందు కొట్టారు.